ఇప్పుడు ఒకటి చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిలు అయితే ఎవరు ట్రూగా అయితే లేరు, ట్రూగా అయితే లేరు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అబ్బాయి గ్రేట్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అబ్బాయి గ్రేట్. ఇప్పుడైతే సిటీలో అయితే 80% అయితే మంచి లేరక్క. ఇప్పుడైతే సిటీలో అయితే 80% అయితే మంచి లేరక్క.
లవ్ నమ్మవా?
నమ్ముతాక్క, ట్రూగా లవ్ చేసే అమ్మాయి నన్ను కాకుండా మమ్మీ డాడీని ఎప్పుడు చూసుకుని దాని తర్వాత నన్ను చూసుకుంటా అంటే పక్కా. నాకు బెస్ట్ ఎవరు ఉన్నారు? నా ఫాదర్ ఒకటే, నా ఫాదర్ ఒకటే.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. నవీన్.
ఓకే, మీ లైఫ్ లో ఈ మిస్టేక్ చేయకుండా ఉండాల్సిన రోజు ఏమన్నా?
అంటే మమ్మీ డాడీ మాట వినకుండా పని అది చేసేది, ఆ విషయంలో ఒక విషయంలో బాధపడ్డా అంతే.
ఓకే, ఇప్పుడు అమ్మాయిల లవ్ గ్రేటా, అబ్బాయిల లవ్?
ఇప్పుడు ఒకటి చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిలు అయితే ఎవరు ట్రూగా అయితే లేరు, ట్రూగా అయితే లేరు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అమ్మాయికి లవర్ ఉన్నా కానీ ఎవరైనా సరే ఒక అమ్మాయికి లవర్ ఉందంటే ఇంకో అబ్బాయి ఎవడు మెసేజ్ చేయడు, కాల్ చేయడు, రెస్పాండ్ అవ్వడు ఎవరైనా సరే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అబ్బాయి గ్రేట్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అబ్బాయి గ్రేట్.
ఇప్పుడు అమ్మాయిలు కూడా కొంతమంది మంచిగా ఉన్నారు కదా.
ఇప్పుడైతే సిటీలో అయితే 80% అయితే మంచి లేరక్క. ఇప్పుడైతే సిటీలో అయితే 80% అయితే మంచి లేరక్క. నాకైనా మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ చూస్తూ ఉంటున్నారు.
లవ్ నమ్మవా?
నమ్ముతాక్క, ట్రూగా లవ్ చేసే అమ్మాయి నన్ను కాకుండా మమ్మీ డాడీని ఎప్పుడు చూసుకుని దాని తర్వాత నన్ను చూసుకుంటా అంటే పక్క. నన్ను కాకుండా మమ్మీ డాడీని ఎప్పుడు చూసుకుని దాని తర్వాత నన్ను చూసుకుంటా అంటే పక్క.
ఓకే, ఒక అమ్మ ప్రేమ అంటే ఏంటి?
ట్రూగా చెప్పాలంటే మా మమ్మీకి 14-15 ఇయర్స్. మా వాళ్ళ మమ్మీ డాడీ చనిపోయారు, మా వాళ్ళ మమ్మీ డాడీ చనిపోయారు. కొన్ని ఉంటే మా మీద ప్రేమ చూపిస్తుంది, కొన్ని ఉంటే మా మీద ప్రేమ చూపిస్తుంది.
మమ్మీకి ఏమని చెప్తావా లాస్ట్?
లాస్ట్ కి ఒకటే చెప్తా, ఎప్పుడు హగ్ చేసుకుని I love you అని చెప్పలేదు. Mummy I miss you, I love you. Mummy I miss you, I love you. నాకు బెస్ట్ ఎవరు ఉన్నారు? నా ఫాదర్ ఒకటే, నా ఫాదర్ ఒకటే. ఏదైనా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా డాడీతో. అడగక ముందే అన్ని కొనిస్తాడు నాకు. బైక్ అయినా ఇప్పుడు ఉన్న మొబైల్ అయినా అడగక ముందే కొనిచ్చిండు. అంటే ఇవ్వాలి అనుకుంటాను, రేపు మా నాన్న అది ముందు తెచ్చిస్తాడు. ఎంత కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డాను. అది మా ఫ్రెండ్స్కి తెలుస్తుంది.
డాడీకి ఏమని చెప్తావా?
డాడీ కూడా సేమ్ అక్క, సారీ చెప్పి I miss you daddy చెప్పి కాలు పట్టుకుంటా అక్క. హగ్గు చాలా సార్లు తీసుకున్నారు.
అంటే ఇప్పుడు మీ డాడీ దగ్గర ఉండట్లేదా?
నేను ఉంటున్నా అక్క, ఉంటున్నా. మేము కలిసి ఉంటాం, మస్తు ఉంటాం. లేదు.